जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उत्कल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా, జ్యుడిషియల్ జిల్లా ప్రజలందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే అండి. మనం ఈ 75వ రిపబ్లిక్ డేని మనం ఈ నెల్లూరు జిల్లాలో జరుపుకోవడంలో నేను కూడా భాగస్వామిరాలైనందుకు చాలా సంతోషిస్తున్నానండి. మనకి ఈ కాన్స్టిట్యూషనల్ డే అనేది ప్రజలందరికీ ఎంత ముఖ్యమో, ముఖ్యంగా న్యాయ వ్యవస్థలో ఉన్న మాకు ఇది పండగ లాంటిది. ఎందుకంటే మనకి హక్కుల్ని ఇవ్వడమే కాకుండా మనం గౌరవప్రదంగా బ్రతకడానికి మనకి ఫండమెంటల్ రైట్స్ అన్నీ ఇచ్చారు మన కాన్స్టిట్యూషను. మన ఇండిపెండెన్స్ డే కాన్స్టిట్యూషన్ రాకముందు మనం ఎలా బ్రతికాము, ఇప్పుడు ఎలా బ్రతికాము అన్నది మనకి చాలా తేడా కనబడుతుందండి. అదేవిధంగా మేము మా నెల్లూరు జిల్లా మేము జ్యుడిషియల్ ఆఫీసర్స్, డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ ఆఫీసర్లు అందరం కూడా లాస్ట్ ఇయర్ 2023లో మోర్ దాన్ 32 కేసెస్ని మేము డిస్పోజ్ చేయడం జరిగిందండి. అందులో మోర్ దాన్ 16,000 లోక్ అదాలత్లో సెటిల్ అయ్యాయి. ముఖ్యంగా లోక్ అదాలత్లో సెటిల్ అవడం వల్ల అప్పీల్స్ అవి ఉండకుండా వాళ్ళకి హ్యాపీగా ఉండే అవకాశాన్ని ఏర్పడింది. మా వంతు కృషి మేము మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ని డిస్పోజ్ చేస్తూ మేము మా బాధ్యతని మా నెల్లూరు జిల్లా జ్యుడిషియల్ ఆఫీసర్లు అందరం కూడా నిర్వర్తిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మేము ఎవరున్నా కూడా ఈ ఇయర్ కంటే బెటర్గా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసి నెక్స్ట్ ఇక్కడ ఉండే మా సక్సెసర్ డీజే గారు ఇంకా గొప్పగా చెప్తారు మన జిల్లా గురించి ఆశిస్తున్నాను.
Nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
ఎన్నేళ్ళు మనం ఈ స్వాతంత్ర రిపబ్లిక్ డేని గౌరవిస్తున్నాం. కానీ రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన దశ ఉంది. మేధావులైనటువంటి మనము ఈ భారత రాజ్యాంగమే మనకు భగవద్గీత, బైబిలు, ఖురాన్ అనుకోవాలి. దానికి మనం ఎక్కడ భంగం జరిగినా పోరాడడానికి సిద్ధంగా ఉండాలి. మనం ఇప్పుడు కూడా టైటిలింగ్ యాక్ట్ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగిందని ఉద్యమ దశలో ఉండి తాత్కాలికంగా ఇప్పటికీ మనం అది రద్దు చేయాలనే క్రమంలో ఉన్నాం.